ఉగ్రవాది చర్యలకు ప్రతీకార చర్యగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో ఆపరేషన్ సింధూర్ విజయవంతమైందని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నారు. బుధవారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆపరేషన్ సింధూర్ విజయవంతంపై ప్రధాని నరేంద్ర మోదీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ మేరకు ఆయన మాట్లాడుతూ పహల్గాం ఉగ్రదాడిలో మరణించిన వారి ఆత్మలకు ఆపరేషన్ సింధూర్తో శాంతి చేకూరుతుందన్నారు. ఈ ఆపరేషన్ ద్వారా భారతదేశం వైపు చూడాలంటేనే ఇతర దేశాలకు వణుకు పుట్టించేలా చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా పట్టణ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రాణాలను తీసుకున్నటువంటి పహల్గాంలో పాకిస్తాన్ ఉగ్రవాదులు నిన్న రాత్రి జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ ద్వారా గడిచిన స్వతంత్రం వచ్చిన 75 సంవత్సరాలలో దాయాది దేశమైన పాకిస్తాన్ ఈ ఉగ్రవాద చర్యల వల్ల అనేక ఇబ్బందులు పడ్డా కూడా సహనంతో భారత ప్రజలంతా కూడా ఇప్పటి వరకు ఉన్నారు. కానీ ఆపరేషన్ సింధూర్ ద్వారా దేశ ప్రజలంతా కూడా కోరుకున్నారు. ఆపరేషన్ సింధూర్ ద్వారా ఎవరైతే అక్కడ పహల్గాంలో అమరులైనటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఆత్మకు శాంతి కలుగుతుంది. ఈరోజు ప్రపంచ దేశాలన్నిటి కూడా సాక్ష్యాధారాలతో సహా భారతదేశం ఇచ్చింది. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా సమర్థిస్తున్నాయి. పాకిస్తాన్లో జరుగుతున్నది ఆ ఉగ్రవాద ట్రైనింగ్ కార్యకలాపాల్ని పూర్తిగా నామరూపాలు లేకుండా తుడిచిపెట్టే విధంగా ఆ యొక్క ఆపరేషన్ సింధూర్ జరిగింది. భవిష్యత్తులో పాకిస్తానే కాదు, ఏ దేశం కూడా ఈ భారతదేశం వైపు కన్నెత్తి చూడడానికి కూడా భయపడేటటువంటి పరిస్థితి వస్తుంది. ఇది ఏదో పాత భారతదేశం కాదు. ఈ రోజు ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అన్ని రకాలుగా ఆలోచించి ఈరోజు త్రివిధ దళాలు ఒక పక్కా వ్యూహంతో జరిగినటువంటి ఆ యొక్క ఆపరేషన్ పూర్తిగా సక్సెస్ అయింది. ఈ సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మన దేశం మీద జరిగినటువంటి దాడికి ప్రతిదాడిగా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆ ఉగ్రవాద శిబిరాలన్నింటినీ కూడా ఈరోజు భారతదేశం ధ్వంసం చేయగలిగింది. మనమంతా కూడా ఏకతాటిపై నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని సమర్థిస్తూ భారత ప్రభుత్వం ఏ చర్యలు తీసుకున్నా 140 కోట్ల ప్రజలంతా కూడా ఏకతాటిపై నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని సమర్థిస్తూ ఈరోజు దేశ ప్రజలంతా కూడా సంబరాలు చేసుకుంటున్నారు. ఎట్టి పరిస్థితులలో ఈ దేశంలో ఉగ్రదాడులు భవిష్యత్తులో ఈ దేశం వైపు చూడాలన్నా కూడా భయపడే విధంగా ఈరోజు ఒక చర్య జరిగింది. అందుకు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఆదిలాబాద్ జిల్లా ప్రజల తరఫున ప్రత్యేకంగా అభినందనలు.